tenali అంగ‌ల‌కుదురు మార్గంలో జేఎంజే కాలేజీ సమీపంలో ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఆటో ద్విచక్ర వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో ఓ వ్యక్తి మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి.
స్థానిక జేఎంజే కాలేజీ వద్ద ఎదురుగా వస్తున్న టూ వీలర్ను తప్పించే క్రమంలో మరో టూ వీలర్కు ఆటోని ఢీకొట్టడంతో గురువారం సాయంత్రం ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదానికి సంబంధించి స్థానికులు, బాధితులు తెలిపిన వివరాల ప్రకారం తెనాలి నుండి ఓ ఆటో ప్రయాణికులతో పాటు నిమ్మకాయల బస్తాలతో జాగర్లమూడి వైపు వెళ్తుండగా అంగలకుదురు వైపు నుండి తెనాలి వస్తున్న మోటారు బైకు ఒక్కసారిగా ఆటో మీదకు వచ్చింది. దీంతో ఆటో అదుపు తప్పి పక్కనే వెళ్తున్న మరో బైకును ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బైక్పై వస్తున్న బి జ్ఞానరాజు తీవ్రంగా గాయపడగా అతన్ని తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ జ్ఞానరాజు మృతి చెందాడు. అదేవిధంగా ఆటోలో ఉన్న డ్రైవరు, నలుగురు ప్రయాణికులతో పాటు ఎదురుగా వచ్చిన బైక్పై ఉన్న ఇద్దరు కూడా గాయపడ్డారు. వీరిలో ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో గుంటూరు ఆసుపత్రికి తరలించారు. మిగిలిన వారిని తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతుడు జ్ఞానరాజుకు వివాహమై ఇద్దరు పిల్లలు ఉండగా ప్రస్తుతం వడ్లమూడిలోని అత్తింట్లో ఉంటున్నాడని బంధువులు తెలిపారు. ఎదురుగా వస్తున్న బైకు రాంగ్ రూట్లో రావడంతోనే ఆటో అదుపు తప్పి ప్రమాదం జరిగిందని స్థానికులు తెలిపారు. ప్రమాదం కారణంగా తెనాలి గుంటూరు మార్గంలో వాహనాలు నిలిచిపోయాయి.
ఫస్ట్ మా ఎవరికి తగల, బైక్ మాత్రం ఫస్టే పడిపోయింది. అక్కడ
అతను తప్పిపోయి
తప్పిపోయి
మేమందరం పడ్డాం అంతే.
ఎంతమంది ఉన్నారు?
నా బండిలో నా మిస్సెస్, నా కోళ్ళే, ఆటో నేను అది.
బండి మీది ఆటో కదా? ఫ్యామిలీ
అది రోడ్డు మీద బైక్ వెళ్తా వెళ్తా అతనే పడ్డాడు.
నా మిస్సెస్ అతనే పడ్డాడు, ఎవరు టచ్ అవ్వాలి ఆ బండికి.
మరి ఎందుకు పడ్డాడో తెలియదు.
మరి అతను పడ్డాడు, అది తప్పిపోయి అందరం పడ్డాం. అది జరిగింది. అక్కడ సీసీ కెమెరా ఉంది, కావాలంటే చూసుకోండి.
ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు?
మేమందరం తెనాలి నుంచి ఇంటికి వెళ్తున్నామన్నా,
ఏ ఊరు మీది?
సంగం జాగ్రత్త. ఆ బండికి ఏ బండి టచ్ అవ్వాలి, ఫస్టే పడింది అది ఒకటి. అది ఎటు నుంచి వచ్చిందో కూడా తెలియదు, కింద పడింది బండి. దాన్ని తప్పిపోయి మేము అందరం పడ్డాం.